హాయ్ అండి, welcome back to our channel Ruthi official. నేనైతే ఫస్ట్ టైం ఇంట్లో పానీపూరి ట్రై చేస్తున్నా. ఎప్పుడు ట్రై చేయలేదు. మా హస్బెండ్ కూడా చాలా సార్లు అన్నారు ట్రై చేయమని. ఈరోజు అయితే ట్రై చేస్తున్నా. అంటే ఇవి ఇట్లా తీసుకొచ్చాను, చూసేద్దాం రండి. పానీపూరి అయితే ఇట్లా తీసుకొచ్చాను, ఫ్రై చేయాలి. తర్వాత శనగలు ఇవి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను, ఇట్లా వచ్చినాయి చూడండి. తర్వాత ఇంకా ఇదైతే పానీపూరిది చారు తీసుకొచ్చాము. ఒకటి గరం మసాలా, ఇక్కడ వచ్చేసి 2 ఆలుగడ్డలు తీసుకున్నాను, ఒక టమాటా, కొత్తిమీర, పుదీనా. ఎలా చేద్దాము చూసేద్దాం వచ్చింది. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకుని శనగలు మంచిగా కడుక్కోండి, నానబెట్టుకున్నాను. ఫస్ట్ అయితే శనగలు వేసి ఇక్కడ చూపించి శనగలు, ఆలుగడ్డలు, ఇవైతే 2 ఆలుగడ్డలు కోసుకున్నా. ఇందులో వచ్చేసి ఒక స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా నేను కూడా, చూడాలి ఎలా వస్తుందో టేస్ట్. ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నా. గ్లాస్ అండ్ హాఫ్ వాటర్ అయితే పోసాను. ఇందులో వచ్చేసి మూత పెట్టుకుని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు వచ్చేసి పక్క పొయ్యి మీద అయితే పానీపూరి అయితే ఫ్రై. ఇక్కడైతే పానీపూరి ఫ్రై చేస్తున్నా. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇక్కడైతే ఇంకా విజిల్స్ వస్తున్నాయి, 3 విజిల్స్ వచ్చాక ఇక్కడైతే పక్కన నూనె పెట్టిన అయితే అన్నీ అయితే ఇప్పుడు ఇలా ఫ్రై చేస్తున్నాను చూడండి. భలే వచ్చినాయి అసలు, రౌండ్ షేప్లో మంచిగా వచ్చేస్తున్నాయి. మీలో ఎంతమందికి పానీపూరి ఇష్టమో కామెంట్ చేయండి. ఇవైతే ఇట్లా ఉడికినాయి ఫ్రెండ్స్. ఇంకా ఆలుగడ్డ ఇప్పుడు ఇది కర్రీ ప్రిపేర్ చేసుకుందాం మనం. ఫస్ట్ ఇందులో అయితే ఆయిల్ వేసుకున్నాం, ఒక టేబుల్ స్పూన్స్ అయితే వేసాం.
ఆయిల్ కొంచెం సరే, అప్పుడు పక్కకు ఆపు. ఇదైతే మనకు మంచిగా ఉడికింది చూపించు. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంకా చూడండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే ఎట్లుందో తెలియదు కానీ చూడడానికి అయితే సేమ్ మన షాప్ కానీ తెచ్చుకున్న దానిలాగానే ఉంది పానీపూరి వాటర్ కూడా. ఇంక ఇదైతే అయిపోయింది, ఇదైతే చల్లారుతుంది. ఇప్పుడైతే చారు చేద్దాం. ఇదైతే ఇట్లా తెచ్చాం కదా, ఇదైతే మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ మనం బ్యాక్ సైడ్ కూడా ఇచ్చారు, ఇది ఎట్లా మిక్స్ చేయాలి ఏంటనేది. ఇది వచ్చేసి నేనైతే ఒక చెంబు తీసుకున్నాను నీళ్ళు అయితే దీని నిండా. ఇది వచ్చేసి ఒక స్పూన్ వేద్దాం. ఫ్లేవర్ అయితే స్మెల్ సేమ్ అదే వస్తుంది, మనం పానీపూరి బండి తెచ్చుకున్న వాటర్, కానీ కలరే కొంచెం డిఫరెంట్గా ఉంది. ఒక 2 స్పూన్స్ వేస్తున్నా. ఇంకా దీంట్లో పుదీనా అయితే వేస్తున్నా, కొంచెం పుదీనా కొంచెం కొత్తిమీర. దీంట్లో సాల్ట్ మరి వేయాలి లేదో ఒకసారి టేస్ట్ చూసి వేస్తా. ఉంది కానీ అంత సరిపోవట్లేదు, కొంచెం సాల్ట్ కూడా వేస్తాం. కొంచెం అయిపోయింది పానీపూరి వాటర్. నిజంగా చాలా బాగుంది, సింపుల్గా ట్రై చేయండి మీరు కూడా ఇలా ఒకసారి ఇంట్లో. ఇదిగోండి ఫైనల్ ఇలా అయిపోయింది. ఇప్పుడు మాకు
Start.
Panipuri ready చేయడం అయితే అయిపోయింది చూడండి. ఇది వచ్చేసి పానీపూరి చాట్, ఇది వచ్చేసి చారు.
Wow, nice.
నేను ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా వచ్చింది. ఇదైతే టేస్ట్ సూపర్ ఉంది. మీరు ఎవరైనా ఇంకా చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, పర్వాలేదు బాగానే వచ్చింది టేస్ట్. సేమ్ యాజ్ it అయితే రాలేదు కానీ బాగుంది టేస్ట్ అయితే. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటివి ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయడానికి చూస్తాం ముందు ముందు. దీని కింద అయితే కామెంట్ చేయండి, ఇది ఎలా ఉంది ఏంటి అనేది. నేను ఇంకా లాంగ్ వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Bye bye.